అంగన్వాడీ టీచర్ను లైంగికంగా వేధింపులకు గురిచేసిన జి దొంతమూరు ఎంపీటీసీపై దిశ చట్టం ప్రకారం నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి. టీడీపీ జనసేన బృందం సభ్యులు అంగన్వాడీ టీచర్ను కులం పేరుతో దూషించి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన రంగంపేట జడ్పీటీసీ జి దొంతమూరు వీరంపాలెం సర్పంచ్లపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలి. టీడీపీ జనసేన నాయకుల డిమాండ్. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం రంగంపేట పోలీస్ స్టేషన్లో అంగన్వాడీ టీచర్ను లైంగికంగా వేధింపులకు గురిచేసిన జి దొంతమూరు ఎంపీటీసీపై దిశ చట్టం ప్రకారం నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని, అదేవిధంగా అవమానకరంగా కులం పేరుతో దూషించి వ్యక్తిత్వాన్ని కించపరిచిన రంగంపేట జడ్పీటీసీ జి దొంతమూరు వీరపాలెం సర్పంచ్లపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ టీడీపీ జనసేన బృందం సభ్యుల ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అంగన్వాడీ టీచర్ శ్రీమతి ఇజ్జినా పుష్పకుమారి తహసీల్దార్ కార్యాలయమా వైసీపీ కార్యాలయమా అని నినదిస్తూ రంగంపేట ఏడీబీ రోడ్డుపై తహసీల్దార్ కార్యాలయం నుండి పోలీస్ స్టేషన్ వరకు రాస్తారోకో చేసి అంగన్వాడీ టీచర్ ఇజ్జినా పుష్పకుమారికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ టీచర్ ఇజ్జినా పుష్పకుమారికి న్యాయం జరిగే వరకు తెలుగుదేశం జనసేన పార్టీలు అండగా ఉంటాయన్నారు. వైసీపీ కామాంధులను శిక్షించాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కెఎస్ జవహర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, అనపర్తి నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, తెదేపా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్, అంగన్వాడీ డ్వాక్రా సాధికార కమిటీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత, మాజీ మంత్రివర్యులు పీతల సుజాత, కాకినాడ మాజీ మేయర్ సుంకర పావని, తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం తెలుగు మహిళా అధ్యక్షురాలు మల్లె విజయలక్ష్మి మరియు టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్నాలజ్మెంట్ ఇవ్వండి కళ్యాణ్ గారు. అక్నాలజ్మెంట్ మీరు లేట్ చేస్తే మాకు మళ్ళీ రోడ్డే శరణ్యం అవుద్ది. కూర్చోడానికి మీ దగ్గర ప్లేస్ లేదు కదా.
నమస్తే అండి అందరికీ. నా పేరు ఇచ్చిన పుష్పకుమారి. నేను అంగన్వాడీ కార్యకర్తని, రంగంపేట మండలం చేస్తున్నాను. నేను 15 రోజుల నుంచి న్యాయం కోసం పోరాడుతున్నాను. నాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. అది ఎస్ఐ గారి వల్ల జరుగుతుందో లేకపోతే మా ఊరి నాయకుల వల్ల జరుగుతుందో అయితే నాకు అర్థం కావట్లేదు. ఒక ఆడపిల్ల ఇంత నష్టంలో ఉండి ఎస్ఐ గారి దగ్గరికి వచ్చినప్పుడు తను ఎంత నిర్లక్ష్యంగా ప్రవర్తించారు. అది నాయకుల వల్ల అయి ఉండొచ్చు, దేని వల్ల అయి ఉండొచ్చు. కానీ ఒక ఆడపిల్ల న్యాయం కోసం వచ్చిందంటే వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్ళాలి, కానీ అటువంటిది ఏమీ జరగలేదు. కనీసం ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు వచ్చి, మా శాసనసభ్యులు ఇప్పటి వరకు వచ్చి ఏమైందమ్మా అని ప్రశ్నించింది కూడా ఇప్పటి వరకు లేదు. అంటే ఏ ఆడపిల్లైనా అంతేనా, లేకపోతే ఏ ఆడపిల్లకి జరిగినా ఇంతేనా నేను అడుగుతున్నానని. నాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. కనీసం ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఆడపిల్లకి ఏమైంది అన్నది కనుక్కోలేనప్పుడు రేపు పొద్దున్న ప్రజలకి ఏం చేస్తారు ఆ నాయకులు? ఇలాగే నాకు కులాన్ని శంకిస్తూ, శీలాన్ని శంకిస్తూ మాట్లాడిన మా సర్పంచ్ గోలే రమణ గారి పట్ల, జడ్పీటీసీ రాంబాబు గారి పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని నేను కోరుకున్నాను.
సుజాత గారు, ఒక 5 నిమిషాలు ఉండండి, మేము వచ్చాం.
వీరపాలెం బుజ్జి గారు కూడా ఉన్నారు. ఒక ఆడపిల్లని డబ్బులతో కొనడం అనేది అది చాలా దారుణమైన విషయం అండి. ఇప్పుడు నేనయ్యాను, రేపు పొద్దున్న ఇంకో ఆడపిల్ల అవుతుంది కదండి. అది జరగకూడదని నేను నిలబడ్డాను. నాకు ఏమైనా పర్లేదు, నా పట్ల ఎలాంటి రూమర్స్ వచ్చినా నేను తట్టుకుంటాను. ఎందుకంటే నా ఫ్యామిలీ నాకు సపోర్టింగ్గా ఉంది. నేను ఎవరు ఏమన్నా నేను పట్టించుకోను, కానీ నాకు న్యాయం జరగాలి. వీళ్ళందరితో నాకు న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నా పట్ల ఎవరైతే అసభ్యకరంగా ప్రవర్తించారో వాళ్ళందరూ కూడా శిక్షించబడాలి, కఠినమైన శిక్షలు విధించాలి వాళ్ళందరికీ. ఎంపీటీసీ, జడ్పీటీసీ వీరపాలెం బుజ్జి గారు కేవలం వీళ్ళ ముఖ్యంగా వీళ్ళు బాగా పాత్ర వహిస్తున్నారండి. వాళ్ళందరి పట్ల మీరు ఎలాంటి చర్య తీసుకోవాలనుకుంటున్నారో అది తీసుకోండి. ఒక ఆడపిల్లకి న్యాయం జరిగించమని నేను అందరి ముందు వేడుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగినటువంటి సంఘటన పుష్పకుమారి అనే అంగన్వాడీ వర్కర్ మీద ఇక్కడ స్థానిక ఎంపీటీసీ సెక్సువల్గా హెరాస్ చేస్తూ గత 10 రోజులుగా ఇబ్బందులు పెట్టినప్పుడు అమ్మాయి కేసు ఫైల్ చేయడం జరిగింది స్టేషన్లో. కనీసం పోలీస్ ఎస్ఐ గారు కనీసం దాని మీద విచారణ లేకుండా కేసు ఫైల్ చేయటం కానివ్వండి, అతన్ని పిలిపించి మాట్లాడటం కానీ అవేమీ చేయకుండా బెదిరించి కేవలం ఏదో వైసీపీ నాయకులు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే అందరూ కూడా కలిసి అమ్మ ఏదో జరిగిపోయింది, నీకు 1 లక్ష రూపాయలు ఇస్తాము, విరమించుకోండి కేసు, ఇవన్నీ మామూలే అని చెప్పి బెదిరించడం అనేది ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళలకు కానివ్వండి, దళితులకు కానివ్వండి, ఏ వర్గానికి కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి. గతంలో ఈ 4.5 సంవత్సరాల కాలంలో అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఎన్నో సంఘటనలు ఏదైతే వాళ్ళని లైంగికంగా వేధించడం కానీ, మెంటల్గా ఫిజికల్గా హెరాస్ చేసి ఇబ్బంది పెట్టడం కానీ ఇలా ఎన్నో సంఘటనలు జరిగింది. దానిలో మరొకటి ఈరోజు ఎంఐ పుష్పకుమారి అనే అమ్మాయి జరిగినటువంటి సంఘటన. కనీసం దాని మీద విచారణ చేయటం కానీ, అతన్ని పిలిపించటం కానీ, ఏం జరిగిందని అడగడం కానీ ఏమీ లేకుండా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే జడ్పీటీసీ గారు కానివ్వండి, అందరూ కూడా ఆ అమ్మాయిని ఏదో జరిగింది ఏదో జరిగిపోయిందమ్మా, నీకు కొన్ని డబ్బులు ఇస్తాం తీసుకోండి అని చెప్పేసి బెదిరించడం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. ఏదైతే అంగన్వాడీలు 15 రోజులుగా వారు చేస్తున్నటువంటి సమ్మెతో మాకు న్యాయబద్ధమైనటువంటి మా కోరికలు తీర్చాలండి, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఒక పక్క రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తా ఉంటే ఇవన్నీ చాలన్నట్లు ఈ విధంగా వైసీపీ కామందులు ఏ విధంగా ఎవరిని వదలకుండా ఇటువంటి ఇబ్బందులకి పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం.
ఏదైతే ఈ ప్రభుత్వంలో దళితులకు కానివ్వండి, అలాగే మహిళలకు కానివ్వండి, ఎవరైనా ఎంప్లాయీస్కి కానివ్వండి, ఎవరికి కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి. ఇక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా కమిషన్ కానీ హోమ్ మినిస్టర్ కానీ ఉన్నారో లేనో అటువంటి పరిస్థితి. ఏదైతే ఈరోజు మాన ప్రాణాలకి ఖరీదు కట్టి ప్రాణం పోతే ఒక ఖరీదు, మానం పోతే ఒక ఖరీదు అని చెప్పేసి చెక్కులు తీసుకొని రావడానికి పనికొస్తారు తప్ప మహిళా కమిషన్, హోమ్ మినిస్టర్ గారు ఇక్కడికి ఏదైనా బాధితులకి న్యాయం చేసేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ లేదు. ఏదైతే జరిగిన సంఘటనకి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. స్థానిక మాజీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు ఆధ్వర్యంలో తప్పకుండా అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేమందరం పోరాడతాం. అమ్మాయి మీద ఏదైతే పెట్టిన కేసు మీద మంచి స్ట్రాంగ్ కేసు పెట్టాలి, పెట్టే వరకు అందరం కూడా ఫైట్ చేస్తామని తెలియజేస్తాం.